లాగేనయ్యా అలాగే అనుకో ఇక నుంచి నీ బాధ్యతలన్నీ నాదే పద్దాకాడిపోతాడంటే పద్దాక పడిపోతాడంటే కొద్ది పడాలనిపిస్తుందండి పడి కొద్ది పడాలనిపిస్తుందండి పడి కొద్ది పడాలనిపిస్తుందండి గురుగుబడి రేపు మళ్ళీ రోజా రోజా లేదు గుజ్ లేదు గానీ నాకు ఉద్యోగం వచ్చింద్రా సరే నాకు ఇచ్చాయి దేనికి ఎలాగో పనికిరాదు కదా అని ఫైనల్ గా చెక్ చేసి మిగతా సగం ఈ సగం ముందు ఆ సగం మేసేసా అదేదో మొత్తం మేసాను ముందు ఏడవచ్చుగా నువ్వు తట్టుకోలేవని ఎందుకండి ఈ డ్రామాలు నా ఫ్రెండ్స్ అన్నది కరెక్ట్ నీకు ఫోటోలు తీయడం రాదు నువ్వు ఒక రోడ్ సైడ్ రోమ్ యోవి ఆ రోజు నన్ను రక్షించినట్టు నాటకమాడి ఆడి నన్ను టచ్ చేసాం ఫోటోలు తీస్తానని కట్టుకోదని చెప్పి నాకు దగ్గర కావాలని ట్రై చేసాం ఇప్పుడు ఫోటోలు పోయాయని కొత్త ప్లాన్ స్టార్ట్ చేసాం అనమాట చూడు నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని ధైర్యంగా చెప్పుంటే కనీసం నేను ఒక డేరింగ్ ఫెలో అని గుర్తించేదాన్ని ఒక అబద్ధాన్ని కవర్ చేయడానికి ఇంకొక అబద్ధం చెప్పకు అబద్ధం అంటే నాకు పరం అసహ్యం అది చెప్పేవాళ్ళంటే ఇంకా అసహ్యం ఇప్పటి వరకు నీ మీద నాకు ఒక మంచి ఒపీనియన్ ఉండేది కానీ ఇప్పుడు నువ్వు నా దృష్టిలో ఒక ఇడియట్ వి ఒక లయర్ వి ఒక ప్లీజ్ ఇలా అబద్ధం చెప్పడం కంటే చావడం బెటర్ আম্মা আব্বা মల్లి দপা দিছাম এnto maiya আম্মা আই ইউ আব্বা আম্মা পার కిందడితే నా సెయ్యట్టుకుని పైకి గాని తన పట్ట బ్యాడ్ నిలిపోయింది పద నీకు నేను నాకు నువ్వు కలిసి హలో చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి హిల్స్ దగ్గర సూసైడ్ కేసులు ఉన్నాయమ్మా ఒక బాడీ దొరికింది ముఖం అంతా పచ్చడైపోయింది మొహమంతా పచ్చడి అయిపోయిందట ఎవరైనా తింటున్న ఇడ్లీ ప్లేట్ మీద పడి ఉండొచ్చు ఆ పచ్చడి మొహానికి అంటుకుని ఉండొచ్చు పచ్చడి అంటే దొల్లి దొల్లి గీరుకు పోయి గుర్తుపట్టకుండా పోయిందని పచ్చడి అంటుకుందని కాదు పోనీ ఇంకేమైనా ఆనవాళ్ళు ఉన్నాయా ఆనవాళ్ళు అంటే ఆ మెళ్ళో కెమెరా ఒకటి ఉంది కెమెరా ఉందా సార్ అతన్ని ఎక్కడ సమాచారు సార్ గోస్ట్ స్పాట్ అంత నా వల్లే సుబ్బు నువ్వు అబద్ధం చెప్పావు కోపమే కానీ నీ మీద నాకు ఎలాంటి దోషం లేదు నిజానికి మొదటిసారి చూసినప్పుడు నాకు రకమైన ఫీలింగ్ కలిగింది నువ్వు అకాలం మరణం చేద్దాక అది ప్రేమ తెలిసింది నాకు అబద్ధం అంటే ఎంత ఎలా సిన్సియారిటీ అంటే అంత ఇష్టం నేను నిన్ను చావు అన్న మరుక్షణం నువ్వు తోగి చచ్చిపోయావు చచ్చి నన్ను సాధించుకున్నావు ఇదేంటి పాపం రాజు ఎక్కడుంది సరే ఇక్కడే కలుద్దాం పగబట్టుని తిరుగుతున్నాడు వెంటనే మంత్రగాన్ని తీసుకురావాలి ముందు ఆ బుక్ నాకు భయం వేస్తుంది అది గాలికి పేజీలు ఎగురుతున్నాయి కిటికీ మూసేస్తే అదే ఆగిపోతుంది అయితే ఎవరైనా వెళ్ళినా కిటికీ మూసేయండి నేనే వెళ్తాయి నా కెమెరా రిపేర్ అయిందా ఆ మంచి రెండు ఇద్దరు అయింది ఏంటి అది ఎప్పుడో తూకానికి అమ్మేస్తుంది కదా మన అన్నది బిల్లుదా పెండింగ్ ఉంది కదా బిల్లా దేనికి దే ఫోటోలా నా కెమెరా పగిలిపోయింది కదా అందులోనూ రీల్ దా పగిలిపోలేదు కదా అదుకుదా బిల్లు ఏందా ఫోటోలు ఎవరిచ్చారు సుబ్బు ఇచ్చాడు ఇచ్చాడా ఎప్పుడు ఇప్పుడే నీకు భయం వేలేదా అన్నే ఉన్న దయమా భయపడ్డానికి దయ్యం కాదా కాదు బతికే ఉన్నాడా మరి ఆయన రాలేదే ఆయన చూసినప్పుడల్లా మీరు తప్పు మన పడిపోతున్నారు కదా అందుకే రాలేదు ఇప్పుడు హోటల్లోనే ఉన్నారా వెళ్తున్నాడు కదా ఈ పాడి రైల్వే స్టేషన్ గెలిపి ఉంటాడు ఎవరు మనీ జరికి కావాలా వద్దు సార్ చాలా వేస్తుందయ్యా అబ్బా లేదండి చాలా మొహాటస్తులాగా ఉన్నాడు ఏంటి అలానో అబ్బాయి ఏం లేదు చాలా బాగుంది ఇల్లు మీద కాదు పక్కింటి వాడు సర్లే గాని ఇంత ముందు ఎక్కడ ఉండేవాడివి ప్లాట్ఫామ్ మీద ఇక్కడ నుంచి ఈ గెస్ట్ హౌస్ నీదే నీ ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చాయా అనయ్యా ఇంకోసారి చెప్ప వినపట్లేదు ఇక నుంచి ఈ గెస్ట్ హౌస్ నీదే

సాక్షాత్తు శ్రీరామచంద్రుడు సీతం వారిచ్చిన ఈ కుటీరాన్ని ఈ లక్ష్మణుడు ఎలా నీకే వాడుకో అనయ్య అనయ్యాడుకో అనయా అందుకే కారణం చెప్పారు ఎన్ని పైల్స్ మీద సంతకాలు పెట్టావు నాకు అలాంటి అలవాట్లేవి లేవురా ఏమీ లేకపోతేనే ఏదో ఉందని అనుమాన పడుతుంది ఆవిడ పైగా ఇలాంటి లింకులు పెట్టుకుంటే అంతే రే జీవితంలో నాకు తెలిసి రెండే రెండు నిజాలు రా ఒకటి పుట్టడం రెండు సావటం మధ్యలో అదంతా అబద్ధమే ఇంత అబద్ధంలో నిజాతీగా ఎలా అలా చూడు ఆడు సిటీలో పెద్ద క్రిమినల్ లేరు ఆడు కోర్టు అయినా మిస్ అవుతాడు కానీ క్లబ్ మాత్రం మిస్ అవడం ఏంటంటే రిలాక్స్ అంటాడు వాళ్ళు ఆడు చూస్తే పెద్ద మహిళా మండలి ప్రెసిడెంట్ అదేమో తేజ్ ఎక్కి మైకట్టుకుని మా ఆయన శ్రీరామచంద్రుడు అని చెప్పి మళ్ళీ గుద్దే మెల్లలో మంగళసూత్రాలు తీసుకు వెళ్ళగద్దే ఇండియాలో ఎయిటీ పర్సెంట్ విఐపీలు అంతా నైట్ నైన్ దాడితే వైను టెన్ దాటితే క్వీన్ ఇదేరా జీవితానికి మెయిన్ నన్ను ఫాలో అవరా చెప్పింది కదా నన్ను ఫాలో అవని ఫాలో స్పెల్లింగ్ రాయిస్తా హాయ్ హీఈ్ మై ఫ్రెండ్ వివేక్ హాయ్ అబ్బా ఇవి హ్యాండ్ టు హ్యాండ్ టైప్ కదరా లిప్ టు లిప్ ఏంటలా చూస్తున్నారు మీ పరిస్థితి చాలా బాగుందండి ఏ నేను బాగాలేనా మీరు కూడా బాగా ఉన్నారు థ్యాంక్ యూ మీ పేరు